Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో గుమ్మడికాయ వడియాలను పెట్టడం చూపిస్తున్నాను. గుమ్మడికాయ వడియాలను పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. పిండి ఎక్కువైతే వడియాలు గట్టిగా ఉంటాయి, అలాగే పిండి తక్కువైతే వడియాలు విడిపోతాయి. ఈ గుమ్మడికాయ వడియాలను చాలా పర్ఫెక్ట్గా ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్స్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. గుమ్మడికాయను తీసుకొని శుభ్రంగా దీనిపైన ఉన్న బూడిదను అంతా కడగాలి. ఇలా బాగా అయినా అంటే ముదిరిన గుమ్మడికాయతో వడియాలు పెట్టామంటే పాడవకుండా నిల్వ ఉంటాయి. ముదిరిన గుమ్మడికాయ అయితే ఇలా ఎక్కువగా పైన బూడిద ఉంటుంది. అయితే లేతకాయ అయితే పైన ఎక్కువగా బూడిద ఉండదు, అలాగే పచ్చపచ్చగా ఉంటుంది. అలాంటి గుమ్మడికాయతో వడియాలు పెట్టామంటే ఒక్కోసారి బూజొచ్చేస్తాయి. ఇలా పైన బూడిద అంతా పోయేలా శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఈ గుమ్మడికాయను పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిలోని గింజలు కూడా వేస్ట్ కాకుండా కట్ చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఒకే సైజులో కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే త్వరగా ఎండిపోతాయి. ఇలా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేస్తున్నాను. అసలైతే కల్లుప్పు వేసుకోవాలి, ప్రజెంట్ నా దగ్గర లేదండి, అందుకనే నేను సాల్ట్ వేస్తున్నాను. ఇలా పసుపు ఉప్పు ముక్కలకి కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉప్పేసి కలపడం వలన ముక్కల నుండి వాటర్ అంతా దిగిపోతుంది. అంతా కలిపి పలచటి క్లాత్లో గట్టిగా మూట కట్టి పైన ఏదైనా బరువును పెట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా దిగిపోతుంది. ఇలా నైటే గుమ్మడికాయను కోసి ముక్కలు కట్ చేసి మూట కట్టి పెట్టామంటే మార్నింగ్కి అంతా ముక్కల నుండి వాటర్ అంతా దిగిపోతుంది.
మినపప్పుని హాఫ్ కిలో వరకు నైటే నానబెట్టి ఉదయమే గ్రైండ్ చేశాను. ఇలా గట్టిగా వడల పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వడియాలు పెట్టేటప్పుడు పప్పును కొద్దిగా ఎక్కువగానే నానబెట్టుకొని పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మిగిలితే దాన్ని వడల కింద వేసేసుకోవచ్చు. ఇందులోకి 10 పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. మార్నింగ్కి ముక్కల్లో వాటర్ అంతా దిగిపోయాయి. ముక్కల్లోకి గ్రైండ్ చేసిన పిండిని వేసుకోవాలి. ముక్కలను బట్టే పిండిని వేసుకోవాలి. పిండిని ఎక్కువగా వేసామంటే వడియాలు గట్టిగా అయిపోతాయి. గ్రైండ్ చేసిన మిర్చిని కూడా వేసుకోవాలి. సాల్ట్ని ఇలా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ముక్కల్లో ఆల్రెడీ వాటర్ దిగడానికి సాల్ట్ వేసాము కాబట్టి సాల్ట్ ముక్కలకి పడుతుంది, అది సరిపోతుంది. సాల్ట్ వేసి అంతా బాగా కలుపుకోవాలి. పిండి గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా లూజ్ అయినా వడియాలు పెట్టేటప్పుడు పాకిపోయినట్టు వస్తాయి. కాబట్టి పిండిని మాత్రం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎలా గారెల పిండిని గ్రైండ్ చేసుకుంటామో అలానే గ్రైండ్ చేసుకోవాలి. అంతా కలిపిన తర్వాత ముద్ద చేసి చూసుకోవాలి. ముద్ద సరిగా అవటం లేదండి, కాబట్టి ఇంకొద్దిగా పిండిని వేసుకోవాలి. పిండిని వేసి అంతా బాగా కలుపుకోవాలి. పిండి ఎక్కువైనా నూనెలో వేయించినప్పుడు వడియాలు గట్టిగా వచ్చేస్తాయి. అలాగే పిండి సరిపోకపోతే వడియాలు వేయించేటప్పుడు నూనెలో వేయగానే వడియాలు విడిపోతాయి. ముద్ద చేసామంటే ఈ విధంగా ముద్దవ్వాలి. ఇలా ఉంటే సరిపోతుంది. సిల్క్ క్లాత్ మీద కానీ కాటన్ క్లాత్ మీద కానీ వడియాలను వేసుకోవాలి. ఇలా ముద్దను తీసుకొని లైట్గా ప్రెస్ చేసి వేసుకోవాలి. ఇలానే మిగిలిన అన్ని వడియాలను పెట్టుకోవాలి. అలాగే వడియాలను ఉదయమే పెట్టేసుకోవాలి. ఈవినింగ్ అయ్యేసరికి 90% వరకు ఎండిపోయేలా చూసుకోవాలి. లేకపోతే గుమ్మడి వడియాలు 50% ఎండి 50% ఎండకపోయినా ఒక నైట్లో బూజొచ్చేస్తాయి. కాబట్టి ఎండలను చూసుకుని గుమ్మడి వడియాలను పెట్టుకోవాలి. మినపప్పును కడిగిన పొట్టు వడియాల కోసం దీన్ని శుభ్రంగా కడిగి ఉంచాను. ఈ పొట్టులోకి ఈ కొద్దిగా గుమ్మడికాయ ముక్కలు, ఈ పిండి సరిపోతుంది.
మినప్పొట్టుని గట్టిగా పిండి ముక్కల్లో వేసి కొద్దిగా మిర్చి పేస్ట్ని కూడా ఉంచాను, అది కూడా వేసేసి అంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయనవసరం లేదు, గుమ్మడికాయ ముక్కల్లోని సాల్ట్ సరిపోతుంది. ఈ పొట్టు వడియాలు కమ్మ కమ్మగా చాలా బాగుంటాయి. ఇలా ముద్దవ్వాలి. మినప్పొట్టు వడియాలను కూడా ఈ విధంగానే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా పెద్దవిగా కాకుండా అలాగే చిన్నవిగా కాకుండా ఈ విధంగా మనం పెట్టామంటే సాయంత్రం అయ్యేసరికి వడియాలు ఆరిపోతాయి. ఒక రోజులో ఎండిపోతాయి. రెండవ రోజు పళ్ళెంలోకి తీసేసి ఎండపెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, రెండవ రోజు gummadikaya vadiyalu అలాగే మినప్పొట్టు వడియాలు బాగా ఆరిపోయాయి. ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. ఇంతేనండి, సంవత్సరం అంతా నిల్వ చేసుకునే gummadikaya vadiyalu రెడీ. ఇవి వేయించి చూపిస్తున్నాను. కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ని బాగా హీట్ అవనివ్వకూడదు. gummadikaya vadiyalu వేయగానే లోపల వేగకుండా పైన మాడిపోతాయి. అయితే కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వడియాలను వేసుకుంటూ ఈ కలర్లో వేయించుకోవాలి. కొద్దిగా ఎక్కువగా వేగాయంటే మాడు వాసన వచ్చి టేస్ట్ చేదొచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, వడియాలను ఆయిల్లో వేయగానే విడిపోకుండా అలాగే గుల్లగా ఎలా పెద్దగా అవుతున్నాయో పొట్టు వడియాలను కూడా వేయిస్తున్నాను. ఇవి కూడా విడిపోకుండా ఎలా వచ్చాయో చూస్తున్నారు కదా. సో ఇంతేనండి. ఇలా వడియాలను వేయించుకొని పప్పులో కానీ సాంబార్లో కానీ రసంలోనైనా వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి. ఈ మినప్పొట్టు వడియాలైతే ఉత్తి రైస్లో నెయ్యి వేసుకొని తిన్నామంటే కమ్మకమ్మగా చాలా బాగుంటుంది. సో ఈ gummadikaya vadiyalu మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయో కామెంట్స్ తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.